రాజమహేంద్రవరంలో అభివృద్ధి అంటే భరత్రామ్ అన్నట్లుగా ప్రజలు చెప్తున్నారని, అభివృద్ధికి మారుపేరుగా ఎంపీ భరత్ నిలిచారని వైసీపీ 28వ వార్డు ఇన్ఛార్జ్ సిటీ అధికార ప్రతినిధి బిల్డర్ చిన్న అన్నారు. ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ పల్లెటూరుగా ఉండే రాజమండ్రి నగరాన్ని అభివృద్ధి చేసి బెంగళూరు సిటీలా మార్చారన్నారు. రాజమండ్రి రూపురేఖలు పూర్తిగా మార్చేశారని, ఒకప్పటి రాజమండ్రికి ఇప్పటి నగరానికి పూర్తి మార్పు కనిపిస్తుందన్నారు. కంబాల చెరువు పార్కు, దండి మార్చ్ విగ్రహాలు, ఈట్ స్ట్రీట్, హ్యాపీ స్ట్రీట్ తదితర అభివృద్ధి పనులకు కళ్ల ముందు కనిపిస్తున్నాయన్నారు. మొరంపూడి సెంటర్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో తన కళ్ల ముందు ఒక విద్యార్థి దుర్మరణం చెందడం చూసి ఇకపై ఎవరూ చనిపోకూడదని మొరంపూడి ఫ్లైఓవర్ నిర్మాణానికి తక్షణ చర్యలు చేపట్టారని బిల్డర్ చిన్నా పేర్కొన్నారు. గతంలో ఎంపీగా చేసిన మురళీమోహన్ ఇలాంటివి ఎందుకు చేయలేదన్నారు. ఆదిరెడ్డి అప్పారావు, ఆదిరెడ్డి శ్రీనివాస్ అంటే తమకు గౌరవం ఉందని, అయితే ప్రజలు గెలిపించిన సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ కనిపించడం లేదని, వార్డులో పర్యటించడం లేదని విమర్శించారు.
చెంచాగాడు, ఆడి పేరేంటంటే చెంచాగాడు. ఆడి పేరు కూడా తెలియక మర్చి మాకు అసలు ఆడు కూడా ఎవడో కూడా మాకు సరిగా తెలియదు ఆడి పేరు మీకు. అలాంటి చెంచాగాడి మాటలు మేము ఏమో పట్టించుకోం. ఎందుకంటే ఒకటే మేము చెప్పేది, ఆడి పేరు అడ్డిల్ ప్రసాద్ అంటారు ఆడి పేరు. ఆడు అడ్డిల్ ప్రసాద్ అని దాసప్రసాద్ అడ్డిల్ ప్రసాద్ అనేసి ఆడేదో కోస్తున్నాడు ఆడు. రా బాబు నువ్వు కొయ్యకురా, నీ చరిత్ర అంతా మాకు తెలుసురా బాబు. నువ్వు ఇక్కడ బిల్డర్ తిన్నారా నీకు తెలుసో తెలీదో, 1000 కార్యక్రమాల పైన చేశాను నేను. నా ప్రాపర్టీ, నా ఆస్తి 600 గజాల ఆస్తి, ఇల్లు గిల్లు నేను నమ్ముకొని పైన దగ్గర దగ్గర ఇంచుమించు 1.5 కోటి ఆస్తిని పాడు చేసి ఉంటాను నేను. నువ్వు నాతో పోలికేటరు, నువ్వు నాకు అర్థం కావట్లేదు నువ్వు అసలు అని. అసలు నువ్వేటి నీ పరిస్థితి ఏంటి అసలు అని. మొన్నటి వరకు వచ్చి ఆ పేపర్ మిల్ ఎంప్లాయీని ఒకరిని భయపెట్టి ఆడి దగ్గర 1 లక్ష రూపాయలు డబ్బు ఎంఆర్ఓ గారు తీసుకెళ్ళి ఈమె కేసు 3 టౌన్లో బొక్కలు వేసారు నేను తీసుకెళ్ళి లోన. తర్వాత ఏమో మళ్ళీ మొన్న కాక నిన్న ఎంపీ గారి ఆఫీస్లో నేను జాయిన్ అయిపోతాను నేను సార్ అని చెప్పేసి ఆయన కాలు ఎలా పట్టుకుని ఎంపీ గారు రమ్మంటే ర్యాలీ పెట్టుకొని వచ్చి ఆదిరెడ్డి అప్పారావు గారు 3 లక్షలు బాకీ ఉన్నానని చెప్పేసి మళ్ళీ వెనకపోయాను. నువ్వు మాకు చెప్తున్నావు నువ్వు నీతి కబుర్లు. ఓరే ఒరే బాబు ప్రసాద్ కొద్దిగా ఆలోచించు. మాకు తెలుసు తాట తీయడం అంటే మాకు తెలుసు, అర్థమైందా? దొల్లిచ్చి దొల్లిచ్చి కొట్టే తాట తీసేది ఓపిక ఉంది మాకు, దమ్ముంది మాకు. మా నాయకుడు ఉమ్మన్నాడు దొల్లిచ్చి దొల్లిచ్చి కొడతాం, కానీ మాకు సంస్కారం అడ్డు ఉంది. సంస్కారం మేము జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అన్నారు, ఏదైనా సరే సంస్కారం మీరు మెయింటైన్ చేయండి అన్న అదే సంస్కారం చేస్తున్నాం మా నాయకుడు, అర్థమైందా? మా నాయకుడి జోలికి దయించి రావద్దు, మా నాయకుడు చెత్తద్దు. ఏదో చెప్తున్నావు నువ్వు కబుర్లు ఏదో చెప్తున్నావు నువ్వు. అసలు నీ పరిస్థితి ఏంట్రా బాబు? మొన్నటి వరకు ముసుగులేసుకొని వైఎస్ఆర్సీపీ పాంప్లెట్ పంచిపెట్టావు మొన్నటి వరకు. ఆ ఇష్యూ నీ మర్చిపోయావా? నాకు తెలియకొడుతున్నాను రా. ఎవరో ఆడి పేరు అడ్డీల్ ప్రసాద్. నువ్వు పెద్ద అడ్డీలు గాడు. మొన్న కాక నిన్న మీ నాయి బ్రాహ్మణుల్ని చంద్రబాబు నాయుడు తోకలు కత్తిరిచ్చేస్తాను, పీకలు తీసేస్తానన్నాడు. నీ సిగ్గు లేదురా మీ కమ్యూనిటీని తీసుకెళ్ళి మళ్ళీ తాకట్టు పెడుతున్నావు నీకు? నీ సిగ్గు సీవినెత్తురుందిరా నీకు అసలు అని. ఆదిరెడ్డి అప్పారావు గారు మరీ మరీ చెప్తాను, అప్పారావు గారు మీరంటే నాకు ఒక అభిమానం ఉంది, వాసు గారు మీరు అన్న ఒక అభిమానం ఉంది. దయించి మా నాయకుడి మీద రాకండి. మా నాయకుడు స్వచ్ఛంగా డెవలప్మెంట్ చేస్తున్నాడు రాజమహేంద్రం అంతా కూడా. ఈరోజు ఏ చుట్టుపక్కలకి వెళ్ళినా చూసారా, ఎందుకు అక్కర్లేదు? మీ ఇల్లు ఉంది, మీ ఇల్లు రోడ్డు దాటి బయటకు వస్తే మీకు ఎదుర్కొంటే తారు రోడ్డు, డ్రైవర్స్, మొక్కలు, పచ్చడి మొక్కలు. ఎప్పుడైనా మీరు చేశారో చెప్పండి ఒకసారి. మీకు ఎమ్మెల్సీ ఇచ్చారు రాష్ట్ర వ్యాప్తంగానే. ఎమ్మెల్సీ ఇచ్చి మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అన్నారు, రాష్ట్రంలో ఎవరు కూడా ఎవరు నీకు ఒక్కడికి ఎమ్మెల్సీ ఇస్తున్నాను అప్పారావు గారు, మీరు బాగా చెయ్యండి అన్న అని చెప్పారు. మీరు దాన్ని ఏం చేశారు? దాన్ని పూర్తి పాలు చేశారు దాన్ని తీసుకొని. అదే ఎమ్మెల్సీని అడ్డు పెట్టుకొని వాడుకొని మీరంతా కూడా మరి దొంగల పార్టీ జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాడు. మరి దొంగల పార్టీ అంటే మరి మీరు దొంగ కాదా? మీరు దొంగ అయితే మేము అందరూ దొంగల పార్టీ అవుతాం, మీరు గజ దొంగ అయితే మేము దొంగలు అవుతాం. మేము చెప్పండి, అది కూడా మీరు న్యాయం చెప్పండి. మరి మేము ఇంకోటి కూడా అడుగుతున్నాం మీకు. మరి ఈరోజు మీ స్థాయి లెక్చరర్ స్థాయి, మీరు ఒక ఆర్ట్స్ కాలేజీలో లెక్చరర్ కింద చేసేవారు. మరి మీరు లెక్చరర్గా పనిచేసినప్పుడు మరి మీరు మీ పొజిషన్ ఎలా ఉండేదో ఇక్కడ రాజమండ్రి మహేంద్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మీరు సైకిల్ తొక్కే స్థాయిలో నుంచి వచ్చి ఈ రోజు 3,500 కోట్లు మీరు ఎలా సంపాదించారు? ఈ రోజు మీకు అంత ఆస్తి ఎలా వచ్చింది మీకు? అంటే జనాల దగ్గర అందరి దగ్గర మీరు రక్తం పిండమే కదా మన పని, పిండేసే కదా మనం చేసాం. మనం ఫైనాన్స్ అని, చీట్ ఫండ్స్ అని అవన్నీ కదా మనం. మరి మనం మీరు ఎందుకు సెంట్రల్ జైలుకి వెళ్ళారు? మన మీకు అంటే సెంట్రల్ జైలుకి వెళ్ళడానికి ఏమైనా మీకు ఏమైనా ఫ్రీ షీట్ ఏమైనా ఇచ్చారు ఏంటి మీకు? కారణం లేదు దానికి. జనాలు పిండేసి జనాలు చేస్తేనే కదా సెంట్రల్ జైల్లో పెట్టారు, నలుగురు ఐదుగురు స్టేట్మెంట్ ఇచ్చారు మీకు. ఒకటే చెప్తున్నాను అండి, మీకు అప్పారావు గారు అంటే ఒక పేరుంది, అలాగే ఆదిరెడ్డి కుటుంబానికి ఒక పేరుంది. ఆ పేరుని చెడగొట్టుకోకండి దయించి, గౌరవం ఇవ్వండి ఎవరికైనా సరే. ఏదో అన్నాడు మీ ఎవడాడు నిన్న ప్రెస్ మీట్లో చెప్పాడు, ఆ శంషాగాడు ఎవడాడు ఆడి పేరేంటి, ప్రసాద్ గారు. ఆడికి తెలుసో తెలియదు ఆడికి బీసీ సంఘానికి ఒక సిటీ ప్రెసిడెంట్ కింద, ఒక రూరల్ ప్రెసిడెంట్ కింద నేను ఎన్నో కార్యక్రమాలు చేశాను. వేల మంది జనాలతో నేను కార్యక్రమాలు చేసి ప్రోగ్రాలు చేసి ఉన్నాను నేను. ఈరోజు మొన్నటి వరకు ఆ బొమ్మల దట్టు దగ్గర బీజేపీ నాయకుడు బొమ్మల దట్టు దగ్గర కారు బకెట్తో నీళ్ళు వేసుకుని కడుక్కుంటేవాడు. కడుక్కొని బొమ్మల తట్టుకుని ఆడికెట్టాడు. దాన్ని ఏదో అంటారు, సామెత ఉంది, అప్పాబావ అంటారు చూడు. అవి అప్పాబావ గల నాటి వాళ్ళు వేసుకున్నారు మీరు అప్పాబావ అయిపోతారు. దయించి కరెక్ట్ అయిన వాళ్ళు వేసుకోండి, కరెక్ట్గా పొజిషన్ రండి. ఎంపీ అనే వ్యక్తి ఒక యువ నాయకుడు, ఒక కుర్రోడు, అలాంటి కుర్రోడిని మీరు ప్రోత్సహించండి, ఎంకరేజ్ చేయండి. మీరు ఏదో అన్నారు నిన్న, ఆడి పేరేంటంటే శంషాగడ్ మాట్లాడుతున్నాడు, ఏది 70,000 మెజార్టీ తోడుతోరే బాబు, జనాలందరూ తిట్టుకుంటున్నారు బాబు. ఇప్పుడు నిన్న కూడా అడుగుతున్నారు ఆదిరెడ్డి భవన్ ఏరు ఇలా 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 చూస్తున్నారు అలాగా. అర్థమైందా? దయించి నువ్వు అలాంటి మాటలు మాట్లాడకు. ఈరోజు మార్గాని భరతరామ్ అనే వ్యక్తి మాకు 70,000 మెజార్టీ అక్కర్లేదు, మాకేం అక్కర్లేదు, మాకు 30,000 మెజార్టీతో నొక్కుతాడని మేము గ్యారెంటీ ఇస్తున్నాం. ఎందుకంటే జనాల్లో ఉన్నాడు ఆయన, ప్రతి జనాల్లో, ప్రతి ఏరియాలో, ప్రతి సందులో కూడా భర్త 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 అని అడుగుతున్నారు. ఎందుకు నిన్న ఇక్కడ 25వ వార్డులో శంకుస్థాపన చేశారు. 25వ వార్డులో చేసే సీసీ రోడ్డు వేయించున్నాడు ఆయన, 36 లక్షలు సీసీ రోడ్డు అవి వేయించున్నాడు. పార్క్ ఇక్కడిక్కడ మా ఏరియాలో పార్కులు చేస్తున్నాడు. మీరు గతంలో పోనీ ఎప్పుడైనా ఏమైనా ఓడబడిచింది ఉందా పోనీ చెప్పండి. పోనీ గతంలో నేను చేసాను చేసాను మీరు చూపించుకున్నందుకు ఏమైనా ఉందా? మేము చూపించుకున్నందుకు ఉందా మాకు అభివృద్ధి కార్యక్రమం బ్రహ్మాండంగా చేశారు, ఏ క్లాస్గా చేశారు. దయించి మా భర్తన జోలికి వెళ్ళొద్దు, మీ చెంచా మాటలు వాళ్ళని తగ్గించుకోమని చెప్పండి. దయించి ఈసారి చెంచా మాటలు కానీ ఏమైనా మాట్లాడితే మటుకు చాలా తీవ్రంగా ఉంటుంది, అందులో తేడా లేదు. ఇందాక చెప్పాను కదా మీకు, మేము తాట తీయాలి చెయ్యాలంటే మా పెద్ద విషయం కాదు అది. కానీ ఏంటంటే ఎవడైనా మనకి ఒక చదువుకున్నాం కాబట్టి, లేదా పద్ధతి ఉంది కాబట్టి, లేదా పొజిషన్ ఉంది కాబట్టి మనం దాన్ని బట్టి మనం వెళ్తున్నాం. లేకపోతే మాకు చేత కాక కాదు, మాకు చేయలేక కాదు, మాకు నోరు మాకు ఉంది, మాకు ఉంది, అర్థమైందా? కానీ ఒకటి తప్పుడు మాటలు అనేది మానండి. నేను తప్పుడు మాటలు మానండి. ఎందుకంటే చదువుకున్న కుర్రోళ్ళు ఉంటారు, విద్యార్థులు ఉంటారు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఉంటారు. అదే రోజు ఆదిరెడ్డి అప్పారావు అని దంగేటి వీరబాబు అని ఇక్కడ ఎక్స్ కార్పొరేటరు దంగేటి వీరబాబు ఆదిరెడ్డి అప్పారావు నిలదీసి నువ్వు బయటికి పోను ఇక్కడ నుంచి, నువ్వు ఇక్కడ కొత్త పద్ధతి కూడా చెప్పి దంగేటి వీరబాబు వీళ్ళందరూ ఏకమైతే ఆ రోజు ఏం చేశారు ఆదిరెడ్డి అప్పారావు అనే వ్యక్తి? నేను అడుగుతున్నాను. నేను ఆ రోజు ఇదే బిల్డర్ చిన్న జ్ఞాపకం రాలేదా మీకు? ఆదిరెడ్డి అప్పారావు అనే వ్యక్తి నా దగ్గరకు వచ్చి, బిల్డర్ చిన్న నువ్వు నా మనిషివి, నేను ఒక ఎమ్మెల్సీ తెచ్చుకుంటున్నాను, నువ్వు నాకు చెయ్యాలి ఇక్కడ వార్డు అంటే ఆ రోజు 400 మంది కుర్రాళ్ళు తీసుకొచ్చి ముగ్గుల పోటీ పెట్టి భారీగానే పూలు జల్ల పూలు వర్షం కురిపించి మిమ్మల్ని తీసుకొచ్చిన రోజున నా మీద ఒక తప్పుడు కేసు పడ్డారు. అర్థమైందంటే మిమ్మల్ని నేను ప్రోత్సహించిన వల్ల నా మీద పాలసీ కేసు పెట్టారు తీసుకొచ్చి, బిల్డర్ చిన్న ఇలా ఇలాగని చెప్పేసి పాలసీ కేసు పెట్టారు. అది కోర్టు కూడా చెప్పింది, ఇది ఫేక్ కేసు అని కోర్టు ఇలా ఇచ్చి కాగితాలు ఇచ్చింది. ఆ కోర్టు అందరినీ చివాటెట్టింది. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకో, బిల్డర్ చిన్న అనేది రాజమండ్రిలో కాదు, నేను city youth Congress town president చేశాను, సేవాదళ కమిటీ చైర్మన్ చేశాను, కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ చేశాను. నేను ఈ రోజు అధికార ప్రతినిధి చేస్తున్నాను రాజమండ్రి సిటీకి నేను. అర్థమైందా? దయించి మాట అనేది ముందుకో. ఈ రోజుతో పోయేది కాదు, మనకి 2 నెలలు ఎలక్షన్ ఉంటుంది, తర్వాత నీ ఇల్లు ఎంత దూరం నా ఇల్లు ఎంత దూరం, తర్వాత మనం మనం సరదాగా ఫ్రెండ్షిప్ మళ్ళీ ఇలా ఉండాలి. అర్థం చేసుకో ఒకసారి దాన్ని బట్టి నువ్వు. జై జగన్, జై భరత్ ఉంది. కానీ ఒకటి, మా నాయకుడు ఎలా చేస్తున్నాడో మార్గాన్ని భర్తరం అనేది మీరు చూసి మాట్లాడాలి, అంతేగాని మీరు ఇష్టానుసారంగా మాట్లాడి ఈ రోజు భర్త అంటే డెవలప్మెంట్, డెవలప్మెంట్ అంటే భర్త అన్నట్టుగా తీసుకొచ్చాడు ఆయన. మీరందరూ కూడా ఏం చేయాలి, ఆయన సపోర్ట్గా చేసి ఇంకా రాజమహేంద్రవరం ఇంకా డెవలప్మెంట్ చేసుకునేలాగా మీరు చేయాలి. అలాంటిది మా భర్త మీద, మా ఎంపీ మీద మీరు బురద చల్లడం అది న్యాయం కాదు. అది గతం మర్చిపోద్దు, ఎవరైనా సరే అందరూ కూడా ఒకటే, కాదంటలేదు. కానీ ఈరోజు మీ భవానీ గారు నగ్గారు, మరి వన్కి వచ్చి ఎమ్మెల్యే కింద. మరి నగ్గిన తర్వాత ఈ రోజుకైనా ఎప్పుడైనా సరే ఏ వార్డు అయినా ఎలా ఉందని ఎప్పుడైనా తిరిగారా? ఏ వార్డులోని పథకాలు ఏమైనా సంక్షేమ పథకాలు అందుతున్నాయా, లేకపోతే జనాలకి ఎలా ఉన్నారు, డ్రైనేజీలు ఎలా ఉన్నాయి, కాలువలు ఎలా ఉన్నాయి, రోడ్లు ఎలా ఉన్నాయి, ఎప్పుడైనా చూసారా మీరు? ఒక్కసారి మీరు గుండెల మీద చేసుకుని మీ ఆత్మహత్యకు మీరు చేసుకోండి. ఎందుకంటే గతంలోనే భవానీ గారిని మరి ఎర్రన్నాయుడు గారిని చూసి ఆయన పద్ధతి బట్టి మరి ప్రతి ఒక్కరు కూడా రాజమండ్రిలో అందరూ కూడా మన తెలుగు ఓటేశారు. ఆయన ఓటేసిన కాడి నుంచి ఈ రోజు కూడా మరి ప్రజల్లోని ఎప్పుడైనా భవానీ గారు ఎక్కడైనా కనిపించారా? ఏ మీటింగ్ అయినా కనిపించారా? ఆదిరెడ్డి వాసు గారు వస్తున్నారు. ఆదిరెడ్డి వాసు గారు రావడం ఎందుకు? ఆదిరెడ్డి వాసు గారికి ఏమైనా ఒక ఎమ్మెల్యే పదవి ఉందా, లేకపోతే ఒక ఎమ్మెల్సీ తీసుకున్నాడా, లేకపోతే ఆయన ఏమైనా పదవిలో ఉన్నాడా ఆయన? ఈ రోజు ఒక ఎంపీ అనే వ్యక్తి 1,50,000 మెజార్టీతో నగ్గాడు కాబట్టి ఈ రోజు పార్లమెంట్ నుంచి బిల్లు పాస్ చేసుకొని తీసుకొచ్చి రాజమండ్రిని స్వచ్ఛంగా చేస్తున్నాడు ఆయన వచ్చి. మరి గతంలో మీరు పుష్కరాలు ఉన్నాయి, పుష్కరాలకు 2,000 కోట్లు తీసుకున్నారు. మరి 2,000 కోట్లు పైన వచ్చిన తర్వాత మీ టీడీపీ వాళ్ళు 2,000 కోట్లు ఏం ఖర్చు పెట్టారో చూపించమని చెప్పండి ఒకసారి. ఈ రోజు మన పుష్కరాల ఘాట్లో రోడ్లు ఘాట్లు వేశారు. ఆ ఘాట్ల మీద తప్పించి ఎక్కడైనా సరే ఒక రోడ్డు కానీ, ఒక డ్రైనేజీలు కానీ, లేకపోతే ఇలా పార్కులు కానీ చుట్టుపక్కల ఏమైనా డెవలప్మెంట్ చేశారని మేము అడుగుతున్నాం మేము. మరి ఈరోజు ఒక యువనాయకుడు మన మార్గాని భరత్ రామ్ అనే వ్యక్తి వచ్చిన తర్వాత మరి ఈరోజు ఇంచుమించు సుమారుగా 400 కోట్లు, ఓన్లీ 400 కోట్లు, మీరు 2000 కోట్లు తీసుకున్నారు. ఈ 400 కోట్లతో మరి ఎంత డెవలప్మెంట్ చేశారు చెప్పండి. నిన్న వచ్చి 25వ వార్డులో శంకుస్థాపన చేసి మరి ఇక్కడ పార్క్ 1,20,00,000 పార్క్ సెలెక్ట్ చేశాడు ఇక్కడ. అలాగే డౌన్లో వచ్చి 80 లక్షలు సెలెక్ట్ చేశాడు ఆయన మొత్తం అంతా కూడా. ఈ రోజు రాజమండ్రి మంచి డెవలప్మెంట్ చేసుకొని మంచి ఇంప్రూవ్మెంట్ చేసుకొని ఒక బెంగళూరు సిటీ కింద తీర్చిదిద్దుతున్నాడు ఆయన. అటువంటి ఆయనకి మీరు పేర్లు పెడతారా? మీరు నిన్న ఏదో ఒక మాట్లాడాడు. మరి రాజమండ్రి అంటే భరతరాం, భరతరాం అంటే రాజమండ్రి కింద తీర్చిదిద్దారు. మరి ఈ రోజు ఏ నాయకుడు కూడా మరి సుమారుగా ఇంచుమించు తెలుగుదేశం పార్టీ పరిపాలించింది. మరి 14 సంవత్సరాలు ఆదరే లేరు. మరి ఈరోజు ఒక యువ నాయకుడు వచ్చాడు. ఆయన పొలిటికల్లో కూడా అలాగే ఆయనకి పొలిటికల్ సపోర్ట్ కూడా లేకపోయినా సరే ఆయన ఈరోజు ఒక ఎంపీ స్థానం, ఆయన ఒక ఎంపీ స్థానం నక్కి ఈరోజు ఒక యువ నాయకుడు చిన్న కుర్రాడైనా సరే ఆయన ఒక నెంబర్ 1 స్థానం కింద రాజమహేంద్ర చూసాం. ఇప్పుడు రాజమహేంద్రవరం చూసాం. అంటే గతంలో రాజమహేంద్రవరం ఎలా ఉండేది, అసలు ఒక పల్లెటూరు వాతావరణం కింద ఉండేది. మరి ఈరోజు రాజమహేంద్రవరం ఒక సిటీ వాతావరణం తీసుకొచ్చారు భరత్ అనే వ్యక్తి వచ్చిన తర్వాత. ఈ రోజు దిండి మార్చి అలాగే ఒక పుష్ప ఘాట్లు కానీ మరి ఫ్లైఓవర్, ఈ రోజు మోరంపూడి ఫ్లైఓవర్ చూస్తే ఉదాహరణకి ఏం అక్కర్లేదు, ఒక మోరంపూడి ఫ్లైఓవర్ చాలు ఆయనకి. ఎందుకంటే ఒకే మాట అన్నాడు, ఒకసారి కాలువలో మేము వెళ్తుండగా ఆయన కళ్ళ ముందే ఒక విద్యార్థి కుర్రాడు, 8 సంవత్సరాల కుర్రాడు చనిపోవడం ఆయన చూశాడు. ఆయన చూసి ఆయన అక్కడ అప్పటి నుంచి గట్టిగా పట్టుకొని.